హాయ్ అండి, ఎంతో రుచికరమైనటువంటి అరటికాయ బజ్జీలు అనమాట. సో వర్షం పడేటప్పుడు కానీ లేకపోతే ఈవినింగ్ స్నాక్స్ టైంలో కనుక తిన్నట్లయితే చాలా చాలా Tasty గా ఉంటాయన్నమాట. వీటిని అయితే సింపుల్గా చేసుకోవచ్చు. దీనికి వచ్చేసి కొంచెం అరటికాయలు ఉంటే చాలండి. పచ్చి అరటికాయలు ఉంటాయి కదా, కూరటికాయలు, వాటిని వచ్చేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఈ విధంగా శనగపిండి ఉంది కదా, దీనిలో వచ్చేసి కొంచెం సాల్ట్, సోడా ఉప్పు, వాము ఉంది కదా, వాము అది వేసామండి. కొంచెం లైట్గా కారం కూడా వేసాను. సో మొత్తం అయితే ఈ విధంగా కలుపుకోవాలన్నమాట. జస్ట్ వాము మంచి స్మెల్ వస్తుందండి. హెల్త్కి కూడా చాలా మంచిది. అరుగుదల కూడా బజ్జీ తింటే అరగవేమో అన్న ఫీల్ అయితే ఉండదు. సో అరటికాయలతో పాటు కూడా వచ్చేసి కొన్ని పచ్చిమిర్చి కూడా తీసుకున్నాను అనమాట. వీటితో పాటు కొంచెం తీసుకొని తింటే బాగుంటుంది అని చెప్పేసి ఈ లోపల ఆయిల్ పెట్టేసుకున్నాను అనమాట. సో అరటికాయలని ఈ విధంగా ముక్కలు ఉన్నాయి కదా, వీటిని శనగపిండి ఈ విధంగా ముక్కలకి పట్టేలాగా తీసుకోవాలి. ఈ లోపలైతే ఆయిల్ కాగిపోయిందండి. చూడండి వేసిన తర్వాత ఎలా ఉన్నాయో. సో మొత్తం వచ్చేసి ఈ విధంగా ఒకదాని తర్వాత ఒకటి బజ్జీలు అనేవి వేసేసుకోవాలి. సో వీటిని ఎక్కువ మంట మీద పెడితే లోపలైతే ఉడికిపోవన్నమాట, పైన అయితే కాగిపోతాయి. అందుకని కొంచెం మంట అనేది చిన్నగా పెట్టుకోవాలి. వేసిన తర్వాత సిమ్లో కనుక పెట్టుకున్నట్లయితే మాడకుండా బాగా మంచిగా వస్తాయన్నమాట బజ్జీలు అనేది. సో మనం సోడా ఉప్పు వేస్తాం కదా, అందుకని మంచిగా ఉంటాయన్నమాట. సోడా ఉప్పు ఎక్కువ వేయకూడదు, లైట్గా కొంచెం వేయాలన్నమాట. crispy గా ఉంటాయి, తినేదానికి చాలా చాలా Tasty గా ఉంటాయి. ఈ విధంగా బజ్జీలు అనేది ఒకదాని తర్వాత ఒకటైతే వేసేసుకోవాలన్నమాట. సో వీటితో పాటు పచ్చిమిర్చి బజ్జీలు కూడా ఉన్నాయి. సో రెండు కలిపి తింటే బాగుంటుందన్నమాట కాంబినేషన్ అనేది. వాము చాలామందికి ఏంటంటే శనగపిండి కదా అరగదనుకుంటారు కదా, సో వాము వేస్తాం కాబట్టి హెల్త్కి అయితే బాగుంటుందన్నమాట. మనం ఎన్ని తిన్నా కూడా అరిగిపోతాయి. అరటికాయ కూడా పలచగా ఉంటుంది కాబట్టి సో ప్రాబ్లం అయితే ఏం లేదనమాట. సో అవి పొంగడానికి కొంచెం crispy గా రావడానికి కొంచెం సోడా ఉప్పు వేస్తే సరిపోతుంది. సో ఇవన్నీ ఒకదాని తర్వాత ఒకటి చూడండి ఎంత బాగా కాగుతున్నాయో. ఈ విధంగా ఈ కలర్ షేడ్ వచ్చిన తర్వాత అన్నిటిని కూడా తీసేసుకోవాలి. చూడండి బజ్జీలు అనేవి చాలా బాగా వచ్చాయన్నమాట. సో చిన్న పిల్లలు తినచ్చు, పెద్దవాళ్ళు తినచ్చు, చాలా హెల్తీగా ఉంటాయన్నమాట ఈ విధంగా కనుక చేసుకున్నట్లయితే. సో ఇంకా మిగిలిన పిండి, మిగిలిన అరటికాయలు ఉన్నాయి కదా, అవన్నీ కూడా ఇవి ఒకదాని తర్వాత ఒకటి ఇలాగైతే వేసేసుకున్నాను అనమాట. సో అంటే మనం ఇంట్లో ఉండే వాళ్ళని బట్టి, మనం తినేదాన్ని బట్టి ఎన్ని కాయలు కావాలో సెట్ చేసుకుంటే సరిపోతుంది అరటికాయలు అనేవి. సో ఈ విధంగా చూడండి ఎంత బాగున్నాయో చూసేదానికి. ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను.